Kolluru వెలిమలలో best flat కోసం చూస్తున్నారా? రాధే స్కైని ఎంచుకోండి.
ఆక్రమణలపైన Hydra దూకుడు పెంచింది. కబ్జాదారుల గుండెల్లో గుబేలు పుట్టిస్తున్నారు Hydra కమిషనర్ రంగనాథ్. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం కోహెడలో Hydra ఆదివారం కూల్చివేతలు చేపట్టింది. సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై ఒకటి, తొమ్మిది వందల యాభై రెండులో పంచాయతీ లేఅవుట్లలో తమ ఫ్లాట్లను సమ్మిరెడ్డి, బాలరెడ్డి ఆక్రమించినట్టు, రోడ్డు లేకుండా అడ్డుగోడలు కట్టారని Radhe Dhamam layout flat owners welfare association ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో Hydra చర్యలు తీసుకుంది. భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ పరిశీలించగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భూ యజమానులు కె రాములు, పెద్దయ్య, ఈసయ్య పంచాయతీ లేఅవుట్ వేసినట్టుగా నిర్ధారణ అయ్యింది. సమ్మిరెడ్డి, బాలరెడ్డి భూమిని స్వాధీనం చేసుకుని వ్యవసాయ క్షేత్రం నిర్మించడంతో పాటు పలు ఫ్లాట్లను సొంతం చేసుకుని అంతర్గత రోడ్లు బ్లాక్ చేసినట్లు Hydra అధికారులు కన్ఫర్మ్ చేశారు. రెవెన్యూ, మున్సిపల్ అధికారుల విచారణ తర్వాత ఆ వ్యవసాయ భూమి ప్రహరీ, ఫెన్సింగ్ కూల్చివేతకు Hydra కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో పోలీసు బందోబస్తు నడుమ నిర్మాణాలు కూల్చివేశారు.
ఎనభై ఆరులో ఈ లేఅవుట్ అయ్యిందండి. లేఅవుట్ అయిన తర్వాత ఈ పాస్బుక్లు, దొంగ పాస్బుక్లు ఎవరో వచ్చి ఎంఆర్ఓ వాళ్ళు డబ్బులు తీసుకొని ఇచ్చిండు. టూ థౌజండ్ నైన్లోనే ఇస్తే మేము ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్కి మేము అప్పీల్కి పోతే వాళ్ళు క్యాన్సిల్ చేసేసిండ్రు. టూ థౌజండ్ లెవెన్లోనే క్యాన్సిల్ అయిన తర్వాత పదమూడులో ఈ సమ్రెడ్డి బాలరెడ్డి అతను అనే అతను కొని దాన్ని కబ్జా చేసి కొంతం శేఖర్ రెడ్డి రెండు ఎకరాల ఇరవై గుంటలు, ఇతను ఐదు ఎకరాలు కొని కబ్జా చేసి చుట్టుముట్టు ఫెన్సింగ్ వేసుకున్నాడు. దాన్ని కడీలు పీకని కనుగోతే మిమ్మల్ని చంపేస్తాము అనేసి పోలీస్ స్టేషన్ పోతే పోలీసులు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళకే వంత వాడిరండి. మున్సిపల్ ఆఫీస్లో మేము కంప్లైంట్ ఇచ్చినా యాక్షన్ తీసుకోలేదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా యాక్షన్ తీసుకోలేదు. స్టేటస్ కో ఇద్దరు మెయింటైన్ చేయాలి, ప్లాట్ ఓనర్స్, ల్యాండ్ ఓనర్స్. కానీ అతను వన్ ఇయర్ నుంచి అగర్వాల్ సార్ చనిపోయిండు అనేసి వచ్చి ఇవన్నీ మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో పోయిన సంవత్సరం మేలో మున్సిపల్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇవి కన్స్ట్రక్షన్ చేసింది. ఆపండి అని మేము ఎంతమంది దగ్గర కోర్టు నుంచి తీసుకురా మీరు అని అన్నారు. కానీ ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ చేయని పని రంగనాథ్ సార్ చేశారు. రంగనాథ్ సార్కి మేము అందరము రుణపడి ఉంటాము. రంగనాథ్ సార్ ఏ పార్టీ కోసమో ఎవరి కోసమో పని చేయట్లేదు. పేదవాళ్ళ పక్షాన రేవంత్ రెడ్డి గారు సమక్షంలో రంగనాథ్ సారు పనిచేస్తున్నారు. దీనికి ఏ పొలిటికల్ లీడర్లు వీళ్ళని ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడి నుంచి పంపించాలి అని ఎవరు ఒత్తిడి చేసినా వాళ్ళని బజార్ కీడ్చి మేము మాత్రం ప్రజలలో నిలబెట్టడం ఖాయం. ఇప్పుడు వీళ్ళందరూ కొలగొట్టే వాళ్ళు బయటికి ఎందుకు వచ్చిరో, దీని వెనకాల ఎవరున్నారో కూడా బయటికి రావాలి. ఆ ఇంతమంది వ్యవస్థలను నాశనం చేస్తున్నారు అంటే దీని వెనకాల పొలిటికల్ లీడర్ ఉన్నాడా, ఎవరున్నారు? ఒక అన్యాయం చేసే వాడికి ఇంతమంది కొమ్ము కాస్తారు. నూట డెబ్బై మంది ప్లాట్ హోల్డర్స్ ప్లస్ వాళ్ళ మీద ఆధారపడిన ఫ్యామిలీలు వెయ్యి మంది ఉంటారు. వెయ్యి మందిని కాదని ఒక్కడికి కొమ్ము కాస్తున్న వాడు ఎవడు? సాటుగుండి ఫోన్ చేయడం కాదు, రమ్మనండి వీడికి.
ఆ? రమ్మనండి ఈడికి. వస్తే అప్పుడు ఆపేస్తారు డీసీపీలు, ఏంటి జేసీబీలు. అప్పటి వరకు ఆపొద్దు మీరు.
సార్కి నా హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మా ప్లాట్లు నైన్టీన్ ఎయిటీస్లో కొన్నాము. ఇప్పటి వరకు నానా ఇబ్బందులు పడుతూ మాకు మూడు రోజుల్లో పట్టే మాకు న్యాయం జరిగినందుకు ఆయనకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you for Hydra, thank you for Ranganath sir. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క Hydra తెచ్చినందుకు ఆయనకు కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. Thank you sir, thank you ముఖ్యమంత్రి గారు, thank you Hydra Ranganath sir గారికి, ఇద్దరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేము నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కొన్నాము. టూ థౌజండ్ ఫోర్టీన్లో మాకు మాకు హ్యాండ్ ఓవర్ అయినందుకు చాలా ఆయనకు థ్యాంక్స్ఫుల్. ట్వంటీ ఫోర్ దాదాపు దాదాపు నలభై ఏళ్ళు మేము నరకం అనుభవించినాం కాబట్టి ఈ యొక్క నరకాన్ని ఎవరు అనుభవించొద్దు. ఈ యొక్క నరకాన్ని మేము చాలా అనుభవించి అనుభవించి Hydra రంగనాథ్ సార్ మాకు న్యాయం చేసినందుకు thank you for Ranganath sir, thank you for Hydra.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.